హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి విషయం ఏంటి అని అంటే, మనందరం తెలుసుకోవాల్సిన విషయం, మనం ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెడితే మనకి మంచిది, పెట్టుబడి అన్నది దేని మీద పెట్టాలి. అయితే ఆర్థిక అంశాలపై అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ ఎంత త్వరగా పెట్టుబడి పెట్టడం మొదలు పెడితే అంత మంచిదని చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా జాబ్ చేయడం కానీ మొదలు పెట్టారనుకోండి, వాళ్ళకి మీరు మంచిగా పెట్టుబడి పెట్టుకోండి అని చెప్తారు కదా. ఎక్కువగా ఎక్కడ పెట్టుబడి పెట్టమంటారు? ఎఫ్డి, బంగారం, స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్స్ వంటి వాటిని సూచిస్తూ ఉంటారు. నిజమే కదా, పెట్టుబడి ఎక్కడ పెడతారు? వీటి మీదే కదా పెడతారు, వాటిని సూచిస్తారు. అయితే వీటన్నిటినీ మించిన పెట్టుబడి సాధనం ఒకటి ఉంది, అదే మీపై మీరు మదుపు చేసుకోవడం అన్నమాట. మాపై మేము మదుపు చేసుకోవడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? నిజమేనండి, మీపై వీటన్నిటికన్నా ఈ మ్యూచువల్ ఫండ్స్, ఎఫ్డి, బంగారు, స్టాక్ మార్కెట్ వీటన్నిటికన్నా మీరు పెట్టుకోవాల్సిన పెట్టుబడి ఎక్కడ అంటే మీపై మీరు మదుపు చేసుకోవడం. ఇదే అన్నిటికన్నా ముఖ్యం. మాపై మేము మదుపు ఏం చేసుకుంటాము అని అనుకుంటే చేసుకుంటారు. అవి ఏంటి అని అంటే, కొత్త విషయాలను నేర్చుకోవడము, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడము, తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోగల విజ్ఞానం సాధించడము. ఈ అంశాలపై పెట్టే పెట్టుబడి ఉత్తమోత్తమైనది అనమాట. అంటే ఉత్తమమైనది. ఈ అంశాల మీద కానీ మీరు పెట్టుబడి పెడితే అది చాలా మంచిది అన్నమాట. ఉత్తమోత్తమైనది అంటే చాలా మంచిది అని అర్థం. వీటి మీద ముందు మీరు పెట్టుబడి పెట్టుకోండి, అది మీకే మంచిది. ఇది ఇవాళ నేను చెప్పాలనుకున్న, మీకు తెలియజేయాలనుకున్న మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.